ટા <laughs> મને <laughs> ఎండ చేయలేక ఓడిపోయి ఓడిపోయి వచ్చిన గెవలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి నీ కోసం పని నువ్వు కాగిపోయింది ఎవడైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క చేద్దాం కానీ లోపలికి దారిపోతే ఎట్లు మరి లోపలికే దారి పాప రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా అయితే